Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనలో ప్రతి ఒక్కరం కూడా నిత్యం ఎన్నో వ్యక్తిగత సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటాం. కానీ ఏదో ఒక అద్భుతం జరిగినట్టుగా ఆ సమస్య నుంచి, ఆ కష్టం నుంచి భగవంతుడు మనల్ని రక్షిస్తూ ఉంటారు. అలాంటి అనుభూతులు, అనుభవాలు, లీలలు ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి అనుభూతులు, అనుభవాలను మాతో పంచుకోవాలి, లైవ్లో యమున గారితో మాట్లాడాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మాతో మాట్లాడచ్చు. అలాగే వ్యక్తిగత సమస్యలు కాకుండా భగవంతుడితో మీకున్నటువంటి అనుభవాలను మాతో పంచుకోవడానికి మాత్రమే ఏర్పాటు చేసింది కనుక ఈ విషయాన్ని ప్రేక్షకులు గమనించగలరు. మరి ఎప్పట్లాగే ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు సైకాలజిస్ట్ శ్రీమతి యమునా పాఠక్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం యమున గారు.
నమస్తే అండి.
యమున గారు, ప్రతి ఎపిసోడ్లో కూడా మనం ఒక చక్కని అనుభూతితో మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం కదా. మరి మీ జీవితంలో జరిగిన ఏ అనుభూతిని ఈరోజు మాకు తెలియజేయబోతున్నారు?
ఖచ్చితంగా. ముందుగా మన హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. స్వామి గారు ఎప్పటిలాగానే ఆహ్, నా అనుభూతులు అలాగే ఈ ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా కూడా మన భక్తులు కూడా వారి వారికి ఉన్న అనేక అనేక ఆధ్యాత్మిక అనుభూతులు మనతో పంచుకుంటూ వస్తున్నారు.
అవును.
ఇవాళ అందులో భాగంగానే ఆహ్, మామూలుగా మన పురాణాలు అవి చదువుకుంటూ ఉంటాం, స్టోరీస్ వింటూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతున్నప్పుడు కూడా ఈ సత్సంగాలకి వాటికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది ఏమండి ఈ పుణ్యక్షేత్రం బా అని మనం చర్చించుకుంటూ ఉంటాం. అలాంటివి ఎక్కువ నాకు ఆసక్తి.
అవును.
అందులో భాగంగానే నవనరసింహ క్షేత్రాల గురించి కూడా ఇంతకుముందు కూడా కొన్ని కొన్ని కథనాలు నేను చెప్పాను. అంటే నిజంగా జరిగిన అనుభూతులు కూడా చెప్పాను. అలాగే నవనర్ నవనరసింహ క్షేత్రాల గురించి విన్నప్పుడు మరీ ముఖ్యంగా ఈ నవనరసింహ క్షేత్రాలు మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నాయి. సో దీన్ని చి- దీన్ని సందర్శించుకోవడం వల్ల కూడా నిజంగా మనం అంటే మన పెద్దలు చెప్తున్న నానుడు ఏంటంటే నరసింహస్వామిని కూడా కొలిచినప్పుడు మనం వారిని పూజించినప్పుడు కూడా మనకేమన్నా తీవ్రమైన కష్టాలున్నా, కొంతమందికి కొన్ని లీగల్ బ్యాటిల్స్ ఉంటాయి, అలాంటివి ఉన్నా కూడా ఇవన్నీ కూడా మామూలుగా కూడా పాపాల నుంచి విముక్తి కలుగుతుంది, మనకంత మంచి జరుగుతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా చాలా మందికి నరసింహస్వామి కులదైవం కూడా. ఎన్నో కుటుంబాలకి వాళ్ళకి మనకు తెలుసు కదా, అందరికీ కూడా కులదైవాలు ఉంటారు కదా, మన ఇంటికి కులదైవం అన్నట్టుగా. అలాగే నరసింహస్వామి కూడా చాలా మందికి కులదైవంగా మనం ఆరాధిస్తూ ఉంటాం, స్వామివారిని పూజిస్తూ ఉంటాం. సో ఇలాగా తెలుసుకున్న క్రమంలో ఇవన్నీ క్షేత్రాలు నేను ముందు తెలియకుండా వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి, చాలా ముందు. తర్వాత కొన్ని ఇవన్నీ కూడా మనం దర్శనం చేసుకోవాలి అనే ఆలోచనతో స్టార్ట్ అయింది. తర్వాత ఆ క్రమంలో ఒకటి ఒకటి చూసుకుంటూ వెళ్తూ ఉన్నాను. మొదట మనం
యమున గారు, మనం కాలర్తో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దామండి. లైన్లో ఉన్నారు కాలర్. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నా పేరు లక్ష్మి అండి, విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను.
లక్ష్మి గారు, మీ అనుభూతిని పంచుకోండి అమ్మా, చెప్పండి.
నేను యాక్చువల్గా బాబా గుడికి ఎప్పుడూ వెళ్తూ ఉంటామండి.
నమస్తే.
ఒకళ్ళు తెలిసిన వాళ్ళు బాబా భక్తులు బాబా పరిష్కార పుస్తకం అని చెప్పి ఒకటి ఇచ్చారు మామూలుగా గుడి దగ్గర. అది అది తీసుకున్నాం. ఎప్పుడైతే చదువుతూ ఉంటాను నేను, కానీ ఒకసారి మాత్రం నేను ఏంటంటే ఒక five months six months back నేను ఓపెన్ చేస్తే నాకు ఏమన్నా వచ్చిందంటే మీ ఇంట్లో బారసాల ఫంక్షన్ జరుగుద్ది అన్నారు. అదేంటి బారసాల ఫంక్షన్ జరిగేది, నాకు ఇద్దరు మనవడు మనవరాలు, యాక్చువల్గా ఒక్కొక్కళ్ళు ఉన్నారు, వాళ్ళు వద్దు అనుకున్న స్టేజ్లో ఉన్నారు.
ఆ సూర్యుడు కిందికి చేస్తున్నారు.
సరే మా అన్నయ్య వాళ్ళ పిల్లలు ఎవరికైనా అయి ఉంటదేమో అనే ఉద్దేశంతో ఊరుకున్నా.
ఎవరు పిల్లలు రేపు పొద్దున్న ఎవరు రారు మా ఇంటికి.
సరే తర్వాత కొన్ని రోజులు అయ్యాక మళ్ళా నెక్స్ట్ నాకైనా అన్నట్టు మళ్ళా నెక్స్ట్ గురువారం తీస్తే పుత్రప్రాప్తి కలుగుద్ది అని వచ్చింది. ఆ నాకైతే మళ్ళీ ఆశ్చర్యం వేసింది. సరే అసలు ఆ నెక్స్ట్ మంతే మా అమ్మాయి సెకండ్ అమ్మాయి క్యారింగ్ అని చెప్పింది. నేనైతే అసలు షాక్, ఇద్దరు పిల్లలు ఒక్కళ్ళొక్కళ్ళు చాలు అనే స్టేజ్ లో ఉన్నారు. ఆ అదేంటి బారసాల అని వచ్చింది, పుత్రప్రాప్తి అంది. యాక్చువల్గా ఆ పాపకి ఫస్ట్ పాప ఉంది, ఇప్పుడు తన carrying actual sixth month. I hope తనకి అబ్బాయి పుట్టాలని ఒక కోరిక. ప్లస్ నాకైతే ఇది తీసాక ఇలా వచ్చింది మెసేజ్ అనేది నేను ఎప్పుడు నమ్ముతాను. నేను యాక్చువల్గా ఏ కష్టంలో ఉన్నా ఆ బుక్ తీసి ఓపెన్ చేసి ఏదైతే వస్తుందో అది నేను మూడొంతులు మూడొంతులు కాదు హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తా. అట్లాంటిది ఈ రెండు వచ్చాక నాకు ఈ మెసేజ్ వచ్చిందంటే నేను చాలా అసలు అనుభూతి నేను మామూలుగా చెప్పలేను. ఎవరైనా సరే ఇట్లా బాబా గుడి దగ్గర ఖచ్చితంగా అన్ని బాబా గుళ్ళ దగ్గర బాబా పరిష్కారం అనే బుక్ దొరుకుద్ది. బుక్ వాళ్ళకి కొంటే ఎంత లాభం వస్తుందో నాకైతే తెలీదు. మనము తీసుకుంటే మనకి కొంతవరకు సాటిస్ఫై అవుతుంది, ప్లస్ మన సమస్యకి పరిష్కారం దొరకదని అనే నమ్మకంతో ఎవరైనా కష్టంలో ఉన్నోళ్ళు బాబా గుడికి వెళ్ళినోళ్ళు అలా ఒక్కసారి ప్రయత్నం చేస్తే బాగుంటదని నా అనుభూతి. నాకైతే పాప ఇప్పుడు సిక్స్ మంత్ కాబట్టి తర్వాత రెండు నెలలు అయ్యాక తెలుస్తుంది ఎవరు పుడతారు అనేది. ఎవరు పుట్టినా బాబా ప్రసాదం కాబట్టి తప్పకుండా నేను స్వీకరించడానికి ప్రయత్నం చేస్తాను. అదండి నా అనుభూతి. Thanks అండి విన్నందుకు.
ధన్యవాదాలమ్మా, చాలా చక్కని అనుభూతిని మాతో పంచుకున్నారు. యమున గారు, మనం కొనసాగిద్దామండి.
తప్పకుండా మంచి అనుభూతి ఆవిడ.
మరో కాలర్తో మాట్లాడదామండి.
తప్పకుండా తప్పకుండా.
హలో హలో హలో,
హలో మేడం,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు ఎడమ జగన్నాథ్ రెడ్డి, కరీంనగర్ డిస్టిక్, రామడుగు మండలం,
యమున గారితో మాట్లాడండి.
నమస్తే అండి.
దే దేశరాజపల్లి.
నమస్తే నమస్తే అండి, చెప్పండి, మీ అనుభూతి మాతో పంచుకోండి.
మీరు టీవీ వాల్యూమ్ అన్నా తగ్గించేసేయండి, లేదంటే టీవీకి దూరంగా అన్నా వచ్చేసేయండి, చాలా డిస్టర్బెన్స్ వస్తుంది.
మేడం అండి, నాకు పంతొమ్మిది వందల తొంభై మూడు ఆగస్టు రెండవ తారీఖున శ్రీకృష్ణ పరమాత్ముడు దర్శనం అయ్యిండు మేడం. అయితే స్వప్నంలో అయిండు. అదే
మీరు టీవీ మీరు టీవీ చూడకుండా మాట్లాడండి.
దర్శనమైండు. తొమ్మిది గంటలకు అయి ఒక రెండు మూడు గంటల సేపు చాలా విషయాలు చెప్పిండు మేడం.
మీరు
అయితే స్వప్నంలో ఇట్లా చిన్న పిల్లవాడిలాగా
మీరు టీవీ చూడొద్దండి, టీవీ చూడకుండా మాతో మాట్లాడండి.
అండి మేడం, ఇది నా గురించి చాలా. అయితే ఇదే ఇంట్లో మా సరే సరే మేడం. అయితే ఆయన నేను స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నప్పుడు నైంటీ త్రీలో అయితే ఆయన అవుపించిండు. మా ఆయన మిస్సెస్ ఆమె పడుకున్నది, నిద్రపోయింది. ఆమె నిద్రపోయింది, లేవదు, ఇక నేను చెప్పేటి అన్ని శ్రద్ధగా వినాలే అని చుట్టుపక్కల వాళ్ళని పిలిచిండు. ఇటు గోడ వైపున అందరు వచ్చి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత వాళ్ళకు ఇక ఇగో ఇప్పుడు నేను శ్రీకృష్ణుని ఇట్లా అవుపిస్తున్నా, ఇగో ఈ జగన్నాథ రెడ్డి ద్వారా నేను మీ అన్ని విషయాలు చెప్తున్నా, ఇక మీరు శ్రద్ధగా విని ఇవన్నిటిని కూడా బయటకు చెప్పుకుండ్రి అని అన్నా. అంటే జరగబోయేటి అన్నీ క్లియర్గా చెప్పిండు మేడం. ఇట్లా భూమి కంపిస్తుంది, హుస్సేన్ సాగర్లో బస్సు నదిలో పడుతుంది, ఇట్లా నాగార్జున సాగర్లో బస్సు నదిలో పడుతుంది, ఇలాంటివన్నీ చాలా విషయాలు చెప్పిండు. మా విలేజ్ ఇంకా నా జన్మ వృత్తాంతం క్లియర్గా చెప్పిండు మేడం. ఈ ఆగస్టు లో మళ్ళీ ఇరవై మూడో తారీఖు నాడు కనిపించాడు. ఆగస్టు రెండో తారీఖు ఇరవై మూడు, మళ్ళీ సెప్టెంబర్లో రెండు సార్లు కనిపించాడు, అక్టోబర్లో మధ్యాహ్నం కనిపించాడు. నాలుగు సార్లు రాత్రి వేళలో అవుపించిండు. ఒక్కసారి మాత్రం మధ్యాహ్నం కనిపించాడు. ఇంకొకసారి అవుపిస్తా అని చెప్పిండు, ఇక మళ్ళీ కనిపిస్తలేడు. ఇప్పటికి ముప్పై ఒక్క సంవత్సరం అవుతుంది. మరి అసలు ఎందుకు ఆయన ఎందుకు అయిపోయాడు? నా జన్మ రహస్యంతో జనాలు నన్ను దెప్పుడు చేసుడు పెట్టారు. సరే అని నేను బాధపడ్డా, దుఃఖం వచ్చు, వాళ్ళందరూ దెప్పుతుంటే నేను నాలో నేను కుమిలిపోయేవాడిని, చేసేవాడిని. ఈ ఐదు విషయాల గురించి కానీ ఇతర విషయాల గురించి కూడా జనాలన్నీ కూడా ఇలా అనేవాళ్ళు. సరే అని ధైర్యం చేసుకొని భగవంతుని పూజ చేస్తున్నాను. కాకుండా నా మిస్సెస్ అస్సలు నన్ను నమ్ములేదు. నన్ను మంత్రగాళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గరికి దవాఖానలన్నీ దింపొచ్చింది. మొత్తం దాదాపుగా అందరికీ తెలిసిపోయింది నా జన్మ రహస్యం. కాకుండా ఒక్కసారి ఆయన ఎందుకు అవుపిస్తలేడు అని మహారాష్ట్రలో అప్పుడు భూమి కంపించింది.
మేడం ఇదంతా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ప్రాబ్లం తెలుసుకోవచ్చు, నాకు అభ్యంతరం లేదు. కాకుండా ఆయన ఒక్కసారి నాకు అవుపించాలనేదే నా ఆలోచన. ఆయన ఎందుకు అవుపిస్తలేడు అనేది నా ఆరోసారి కనిపిస్తా అన్నాడు, ఆరోసారి కనిపించాలి. ఆమెను ఆపిండు, అది నేను ఐదు నేను సెవెంటీ ఎయిట్లో అది ఐదు ప్లేస్లకు పోయిందా, అది ఇక అవుపిస్తలేడు మేడం.
మీకు మీకు స్వామివారు కల్లో కనిపించి జరగబోయేవన్నీ ముందే చెప్పారని మీరు చెప్తున్నారు, అంతేనండి?
అన్ని సక్సెస్ అయినాయి. అయోధ్యలో రెండు వందల ఇరవై మంది చనిపోతారు, మత కళలు ఇలాంటి రకరకాల చాలా చెప్పిండ్రు ఎక్కడెక్కడే విషయాలు.
ఓకే. ఆ అంశాలు మీరు అందరితో చెప్పినప్పుడు ఎవరూ నమ్మలేదు.
అంతే.
తర్వాత అంతేనా మీరు అన్నది?
అంతే. మనం కొనసాగిద్దామండి. క్షేత్రం గురించి, నవనారసింహ క్షేత్రాల గురించి చెప్తున్నారు కదా.
అవునండి. నవనరసింహ క్షేత్రాలు మనకి తొమ్మిది క్షేత్రాలు రెండు తెలుగు రాష్ట్రాలలో, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి తెలంగాణ రాష్ట్రంలో మనకున్నాయి. మొట్టమొదటిగా మనకి అహోబిలం, అలాగే మల్యాద్రి, ఇది ప్రకాశం జిల్లాలో ఉన్నది. అలాగే అంతర్వేది, ధర్మపురి, మంగళగిరి, పెంచలకోన, యాదాద్రి, సింహాద్రి, వేదాద్రి, ఇవన్నీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. దాదాపుగా నేను అన్నీ అంటే తెలియనప్పుడు అన్నీ అన్నీ చూశాను చాలా చి చిన్న వయసులోనే. అప్పుడు తర్వాత ఇది తెలుసుకున్నాక అయ్యో నేను పెంచలకోన అనే ఇదొక క్షేత్రం నేను చూడలేదే అని అనిపించింది. అనిపించి ఒక్కసారి మనసులో చాలా గట్టిగా అయ్యో పెంచలకోన వెళ్ళాలి. ఇది ఎక్కడుంది మనకి? నెల్లూరు జిల్లాలో ఉంది. నెల్లూరు జిల్లాలో ఎనభై సుమారుగా ఎనభై కిలోమీటర్ల దూరంలో మనకి పెంచలకోన అనే ఇది, అక్కడ స్వామివారు స్వయంగా వెలిశారు. మరి అలా మనసులో ఆలోచన వచ్చి బా వెళ్ళాలి వెళ్ళాలి దర్శనం చేసుకోవాలి, ఇవన్నీ చూశాను. తెలియకుండానే ఇవన్నీ దర్శనాలు అయ్యాయి, కానీ ఇది మాత్రం వెళ్ళాలనుకున్నాను. నేనున్న నాకున్న కార్యక్రమ రీత్యా నాకు ఒక కాల్ వచ్చింది. అంటే నేనున్న వేరే ఒక సంస్థ ద్వారా నాకు ఢిల్లీ నుంచి కాల్ వచ్చి, మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా వేస్తున్నాము, అందులో నెల్లూరు జిల్లాకి వేస్తున్నామని ఫో ఫోన్ వచ్చింది. సో నెల్లూరు జిల్లా ఇది అనుకుని రెండు రోజులు అవ్వలేదండి స్వామి గారు, టూ డేస్ కూడా అవ్వలేదు. అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. టూ డేస్లో నెల్లూరుకి మీరు ఇన్ఛార్జ్గా వెళ్తున్నారు ఏపీలో, మీరు అక్కడ దీనికి అని ఒక ప్రోగ్రాం గురించి వెళ్ళాలి అని. అసలు చాలా ఆశ్చర్యపోయాను. అందులో భాగంగా ఒక స్పిరిచువల్ టూర్ కూడా ఉంది. సో అందరూ వాళ్ళు నాకు ఆప్షన్ ఇచ్చారు, మేడం మీరు ఏం చూస్తారు ఇందులో అని. అప్పుడు ఇది పెంచలకోన నెల్లూరు దగ్గర ఉంది కదా అంటే, అవునండి దానికి కొంచెం టైం పడుతుంది అంటే నేను అఫ్కోర్స్ నేను అడ్జస్ట్ చేసుకుని వెళ్ళాను. అంటే ఎలా జరుగుతాయి అనేది ఎంత అది the something a big surprise for me. అంటే అది ఎలా జరిగింది అని, ఎంత అది మామూలుగా మనం ప్లాన్ చేసుకుంది ఏది కాదు, ఎటువంటి ప్లానింగ్ లేదు. ఒక అనుకున్నంత మాత్రాన స్వామిని దర్శనం చేసుకోవాలి అనగానే అసలు ఎక్కడ కూడా వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ లేని ఆ పరిస్థితి. ఎందుకంటే నెల్లూరు వెళ్ళాలంటే ఒక ప్లానింగ్ ఉండాలి, వెళ్ళాలి. సో నాకు ఒక ప్రోగ్రామ్ వచ్చింది, నేను ఇన్ఛార్జ్గా వెళ్ళాలంటే అది కంపల్సరీ, నాకు వేరే దారి లేదు. సో అలా నేను స్వామివారి అక్కడికి వెళ్ళినప్పుడు కార్యక్రమరీత్యా పెంచలకోన వెళ్ళడం జరిగింది. పెంచలకోన వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది ఎవరైతే స్థానికులు నాతో ట్రావెల్ చేశారో వాళ్ళు ఎన్నో విశేషాలు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్, అనుభూతులు కూడా నాకు చెప్పారండి. అసలు నిజంగా కూడా ఒక్కసారైనా భక్తులందరూ కూడా నర్సి ఎస్పెషల్లీ స్వామివారిని కొలిచేవారు, స్వామి అంటే నమ్మేవారు తప్పకుండా పెంచలకోన నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే అన్ని విజయాలే. నేను వెళ్ళి దర్శనం చేసుకోవడం వచ్చిన తర్వాత ఒక పన్నెండు ఒక ఆల్మోస్ట్ నాకు మూడున్నర సంవత్సరాల నుంచి ఎక్కడైతే ఒక ఫైనాన్షియల్గా ఒకళ్ళు మాకు డబ్బులు ఇవ్వాలి మా కంపెనీకి, వాళ్ళు ఎంత అడిగినా ఏదో ఒకటి చెప్పేశారు. నేను వెళ్ళి దర్శనం చేసుకొని ఒక సంకల్పంతో అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు వాళ్ళంతటి వాళ్ళే కాల్ చేసి మాకు డబ్బులు రెమిట్ చేశారండి. అంటే ఇది నా ఎక్స్పీరియన్స్. ఏదైతే ఒక <laughs> అలా అదంతా అంటే ఇలాంటివన్నీ మనం ఎలా కోరిలేట్ చేసుకోవాలంటే అసలు ఎలా జరిగే ఆ సీక్వెన్స్ చూస్తే, ఆ సీక్వెన్స్ తర్వాత మనం అనుకుని ఏదైనా అయ్యో ఇది ఒకటి ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది అని ఒక మనసులో అనుకుని సంకల్పంతో వెళ్ళొచ్చిన తర్వాత అది నెరవేరింది కూడా. అంటే ప్రతిసారి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కోరికలు చెప్పుకోకర్లేదు, బట్ అలాంటి నిజంగా కూడా ఏమన్నా ఉంటే కూడా స్వామివారి దర్శన వల్ల, మా మహత్యం వల్ల మనకి ఏదన్నా అడ్డంకులు వచ్చినా తొలగుతాయి అని అక్కడ చాలా వరకు భక్తుల నమ్మకం. అది నాకు కూడా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి ఈరోజు మీతో పంచుకుంటున్నాను. కానీ అద్భుతమైన క్షేత్రం అండి. ఎందుకంటే ఇది శ్రీ మహావిష్ణువైన నాలుగో అవతారం నరసింహ అవతారం. ఆ స్వామివారిని కొలవడం వల్ల, నిత్యం పూజ చేయడం వల్ల అన్ని సకల శుభాలే కలుగుతాయి అని. మరీ ముఖ్యంగా నరసింహస్వామి వారిని శనివారం కూడా పూజిస్తారు. మంగళవారంతో పాటు మంగళవారం చేస్తారు, శుక్రవారం, కొంతమంది శనివారాలు కూడా స్వామివారిని పూజిస్తూ ఉంటారు.
అవును.
సో కాబట్టి వాళ్ళ శనివారం కాబట్టి నేను ఇది కూడా చెప్పాలి అనుకున్నాను, నా ఒక ఎక్స్పీరియన్స్ని అందరితో పంచుకోవాలి అనుకున్నాను.
యమున గారు కాలర్ కూడా లైన్లో ఉన్నారండి, మాట్లాడదాం. హలో
మేడం.
అమ్మా, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే మేడం, నా పేరు శారదాదేవి మేడం.
అమ్మ చెప్పండి, యమున గారితో మాట్లాడండి, మీ అనుభూతి చెప్పండి.
మేము శ్రీపెరుంబుదూరు మేము శ్రీ శ్రీ శ్రీపెరుంబుదూరు నుంచి మాట్లాడుతున్నాము.
నమస్తే. నమస్తే అమ్మా, చెప్పండి.
నమస్తే మేడం. మేము తిరుమల వెళ్ళాము మేడం. రూమ్ ఎత్తి మేము నైట్ అక్కడ నిద్రపోయి అక్కడ పనుకున్నాం మేడం. ఆ పనుకునేటప్పుడు ఒక కల వచ్చింది మేడం. మా మా ఆయనకి వచ్చి అదే తెల్లారితో జాము ఎప్పుడో మేడం, మీ మీ నువ్వు ఉంటావు, మీరుంటారు, ఇంకొకరు ఉండరు అని చెప్పి కల వచ్చింది మేడం. అది ఏంది మేడం?
ఏంటి అంటే అర్థం కాలేదు.
అది కలలో వచ్చి మీ నువ్వు ఉంటావు అని కల వచ్చింది మేడం.
అమ్మ, కలలకి చాలా వరకు మన కలలకి మనం ఏదైతే దీర్ఘంగా ఏమైనా ఆలోచిస్తున్న ఆలోచిస్తూ పడుకుంటామో అలా చాలా వరకు కూడా కొన్ని మనం రోజువారు జరిగిన సంఘటనలు చూ దృష్టిలో పెట్టుకొని, లేదా ఏదైనా తీవ్రంగా మనం ఆలోచిస్తూ పడుకునే సమయంలో మనం ఏదైతే బాగా ఆలోచిస్తూ ఉంటామో కొన్ని కలల రూపంలో వస్తుంటాయి. కొన్ని కలలు అంటే ఇది ఒక పెద్ద డిఫరెంట్ సబ్జెక్టే, ఇది అనాలిసిస్ ఆన్ డ్రీమ్స్. సో కాబట్టి మామూలుగా మామూలుగా వచ్చే కలలు ప్రతి ఒక్కరికి వస్తాయి. దాంట్లో ప్రత్యేకమైన ఇది మనం చూసుకోక్కర్లేదు. అది మీరు తిరుమలలో ఉన్నా ఎక్కడున్నా కూడా మీకు, కానీ మీకు వచ్చిన కళ ఏమన్నా మీరు కళలో ఏదైనా మీకు వచ్చి అది మీకు వాస్తవంగా అది నిజంగా జరిగినాడు అదొక అనుభూతిగా మీరు మాకు చెప్పే సందర్భం ఉంటే చెప్పండి. కానీ మామూలుగా వచ్చే కళలు అందరికీ వస్తూనే ఉంటాయి. అది యూజువల్గా మనం ఏదైతే ఒక సబ్కాన్షియస్గా మనకి అవి రిజిస్టర్ అవుతాయో మన థాట్ ప్రాసెస్ మనం పడుకునే ముందు తీవ్రంగా, ఇవన్నీ కూడా మనకి కళల రూపంలో వివిధ వివిధ కళల రూపంలో మనకు వస్తూ ఉంటాయి. సో ఇది ఒక పెద్ద సబ్జెక్టే, మనం దాని గురించి స సపరేట్గా ఒకరోజు మనం తప్పకుండా విశ్లేషించుకుందాం.
మరో కాలర్తో మాట్లాడతామండి. హలో
హలో,
అమ్మ, నమస్తే అమ్మ, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను నా పేరు మహేశ్వరి అండి, సికింద్రాబాద్ నుండి మాట్లాడుతున్నా.
అమ్మ యమున గారితో మాట్లాడండి, మీ అనుభూతిని చెప్పండి.
అమ్మ నమస్తే, మీకున్న నమస్తే నా అనుభూతి చెప్పండి అమ్మా.
రింగ్ వచ్చినప్పుడు మాట్లాడాలా? నా అనుభూతి చెప్తామా?
చెప్పండి అమ్మా.
హలో, నాకు వస్తుందా?
అమ్మ నమస్తే, మీ మాట వినపడుతుంది, చెప్పండి.
హలో
అమ్మ వినిపిస్తుంది, మీ మాట వినిపిస్తుందమ్మా, చెప్పండి అనుభూతిని.
హలో, నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా, చెప్పండి.
మేడం, నేను కేదార్నాథ్ వెళ్ళాను మేడం. నేను కేదార్నాథ్ వెళ్తుంటే భ్రమరాంబిక అష్టకం చదువుకుంటూ పోయినా.
ఓకే
నేను చాలా అమ్మవారికి నమ్ముతాను అనమాట, రాజరాజేశ్వరి.
ఓకే.
భ్రమరాంబిక స్తోత్రం చదువుకుంటూ పోయినా, ఏమి తినలే తాగలే ఏం చేయలే మేడం. అక్కడి వరకు పోతే ఒక చిన్నగా ఉంది తెల్లగా, ఆమె కాళ్ళకు చెప్పులు వేసుకోలే, స్వెటర్ వేసుకోలే, ఏం వేసుకోలే, మామూలు రెడ్ కాటన్ చీర కట్టుకుంది మేడం. అమ్మా ఏమి ఇట్లా మీరు చెప్పులు వేసుకోలేదు, కర్ర పట్టుకోలేదు, ఏం కప్పుకోలేదు మేడం, మీరు ఎట్లా ఎట్లా పోతుండ్రమ్మా అని అన్నా. అంటే మా వాళ్ళు పైన ఉన్నారు, మా నేను పోతున్నా, మా అత్త మామ అందరు ఉన్నారు. ఒకసారి తమిళ్లో మాట్లాడింది, ఒకసారి తెలుగులో మాట్లాడింది అండి. అయిన తర్వాత నేను మా వారు ఏం చేసిండ్రు, అయ్యయ్యో ఇట్లా ఇట్లా చలి ఉన్నదని ఒక దుప్పటి ఎక్స్ట్రా ఉంటే ఆ దుప్పటి ఆమె కప్పినాం మేడం. ఆమె కప్పితే ఆమెను పట్టుకొని నేను నడుస్తున్నా. మా నడుస్తుంటే మా చెల్లెలు వాళ్ళు ఏమన్నారు, అయ్యో అయ్యో గుడి బంద్ అయిపోతుంది, మేము నడిచి వెళ్తున్నాం కదా, మీరు గుడిలో పోయినాము, గుడి బంద్ అయిపోతుంది, టెం జల్ది వెళ్ళండి, టెంపుల్ బంద్ అయిపోతుంది, జల్ది వెళ్ళండి అని అన్నారండి. అంటే సరే అని చెప్పి నేనేం చేశాను, సరే గబగబా పోకుంటూ మా వారికి ఏం చేసినా, అరే అరే ఆమె దుప్పటి ఉన్న తీసుకొని రాను మేడం నేను, ఆమె కప్పింది, ఆ దుప్పటి తీసుకొని వచ్చినాం. పోయిన తర్వాత మేడం ఎక్కడ చూసినా ఆమె కనబడలేదు.
ఎంత బాధ అయింది. ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కటే ఏడ్చుకున్నా, అయ్యో ఆ దుప్పటి నేను గుర్తుగానన్నా పెట్టుకోలేదు, నేను ఎంత పాపం చేసినా అని చాలా బాధపడిన మేడం. అమ్మవారు అట్లా నాకు లలిత్ భ్రమరాంబిక స్తోత్రము చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నేను రోజు చదువుకుంటాను మేడం.
హ్మ్.
అట్లా అది మేడం. అది గురించి చెప్పండి మేడం. మరి హలో,
ఆ ఆ దుప్పటి ఆవిడ తీసుకొచ్చేసుకున్నారా ఆవిడ దగ్గర నుంచి?
అమ్మ మీరు తీసుకొచ్చుకున్నారా ఆవిడ దగ్గర నుంచి మీరు ఇచ్చిన బెడ్షీట్ని?
తెచ్చుకుని అది పక్కకు దాచిపెట్టుకునేది ఉండే మేడం, వాడేసిన. ఆమె కప్పింది. పోయిన తర్వాత ఆమె చీటి సన్న చీర కట్టుకుంది. మేమంతా స్వెటర్లు, కర్రలు, సాక్సులు వేసుకున్నాం, నడిచి వెళ్ళినాం కేదార్నాథ్. అట్లా అయింది మేడం. అది సంగతి.
అంటే ఆ రూపంలో అమ్మవారి దర్శనం అయ్యింది అని వారి అనుభూతి చెప్తున్నారండి.
అనుభూతి చెప్పుకున్నారు. కానీ మళ్ళీ ఆ బెడ్‌షీట్ నేను తీసేసుకొచ్చుకున్నాను, అక్కడ ఇవ్వకుండా నేను తెచ్చేసుకున్నాను అని బాధపడ్డాను అని అన్నారు.
అవును. అవునవును.
నిజంగానండి, అది భగవంతుడైనా అంటే భగవంతుడని మన అది మన అనుభూతి అయి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏమంటానంటే ఎవరికైతే ఏమైనా అలాంటివి ఏమైనా లేకపోయినా కూడా మనం సహాయం చేసే ఒక అంటే భగవంతుని కొలవడం అంటే మనల్ని మన మనిషికి సహాయపడ్డమే అని నేను అంటాను.
హ్మ్. హ్మ్.
భగవంతుని కొలుస్తున్నామంటే మనలో ఉన్న ఎన్నో అంశాలు మనం నెగిటివిటీని వార్డ్ ఆఫ్ చేసుకోవడమే. సో ఇందాక వాళ్ళు చెప్పారు అంటే చలిగా ఉన్నది మనం చూసి ఒకటి ఎక్స్ట్రా ఉంటే ఇచ్చామని.
హ్మ్.
ఏదున్నా కూడా ఇచ్చే గుణం అలవరుచుకోవడమే మన ధర్మం మనకు చెప్పింది. కాబట్టి ఇక మీదైనా కూడా మనం ఎవరికైనా నిజంగా అలాంటి అవసరం ఉన్న వాళ్ళకి ఏదైనా ఇద్దాం అనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవాలి అనే ఆలోచన ఉండకుండా ఉంటే అది భగవంతుడు తప్పకుండా మెచ్చుతాడు. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు చేసుకున్నా, ఎన్ని భక్తిపరమైన కార్యక్రమాలు చేసినా నీతి, నిజాయితీ, ధర్మం అనేది ఎప్పుడూ మనం మనసులో పెట్టుకోవాల్సిందే.
హ్మ్.
మనం ఏదన్నా అంకిత భావం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మనం ఏదన్నా చేసినా అది అంకిత భావంతో కనుక మనం చేస్తే దానికి కొలమానం లేదు. మీరు దుప్పటిచ్చారా లేకపోతే ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వచ్చు గాక, దానికి ఎటువంటి కొలమానం లేదు. అలాంటప్పుడు మనం పక్కవాడికి చేసేటప్పుడు నిస్వార్థంగా అంకిత భావంతో ప్రేమతో కనుక మనం చేయగలిగితే తప్పకుండా భగవంతుడు హర్షిస్తాడు.
హ్మ్.
ఇందాక మనం మన నెల్లూరు గురించి, మన పెంచలకోన గురించి చెప్పుకుంటాము.
అవును. పెంచలకోన. హ్మ్.
ఇక్కడ చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి ఆవిడ పూర్తిగా కూడా సంచరించిన ప్రదేశం అది.
హుహు.
అప్పట్లో నాటి టైంలో దాన్ని చెంచల కోన అనేవారు. కాలక్రమేణా అది పెంచల కోనగా మారింది.
హుహు.
ఇక్కడ పెనుశిల శ్రీ నరసింహస్వామి వారు అమ్మవారు సమేతంగా స్వామివారు అక్కడ మనకి స్వయంభూగా స్వామివారు అక్కడ మనకి కొలువై ఉంటారు.
హుహు.
చాలా అద్భుతమైన ప్లేస్ అండి ఇది. ఎంత దట్టమైన ఒక కీకరాన్యం అంటే మామూలుగా ఇప్పుడు ఈ వైశాఖ మాసాల్లో చాలా వరకు కూడా మీకు రద్దీ ఉంటుంది.
హుహు. హుహు.
ఎస్పెషలీ ఈ టైంలో వాళ్ళకి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. కానీ మామూలు టైంలో అక్కడ ఎంత నిశ్శబ్దం అంటే ఎంత చిన్నగా ఎక్కడైనా అలి అలికిడి జరిగినా కూడా మనకి అంత అంత నిశ్శబ్దం అనమాట. ఆ దట్టమైన కారణ ఆహ్, కీకరాన్యం అని మొత్తం కూడా అక్కడ.
హుహు. హ్మ్.
నాకు తెలిసి నేను వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళు ఆహ్, ఈవెన్ పోస్ట్ కరోనా టైంలో కూడా చాలా వరకు రద్దీ లేదు. సైలెంట్‌గా ఉన్న టైంలో కూడా చాలామంది జస్ట్ పక్కకెళ్తే కూడా మనకి అక్కడ <chuckles> చెప్తూ ఉంటారు. ఆహ్, చాలా వరకు మృగాలు కూడా తిరుగుతూ ఉంటాయి.
హుహు.
ప్రాపర్ ఫారెస్ట్ అది.
హ్మ్.
అంతటి అరణ్యంలో కూడా భక్తులు స్వామివారి దర్శనార్థం వెళ్ళినప్పుడు ఒక్కటంటే ఒక్క ఇన్సిడెంట్ కూడా అక్కడ ఎప్పుడూ జరగలేదట.
హ్మ్.
అంటే స్వామివారు ఎటువంటి క్రిమికీటకాలు గాని, అక్కడున్న మృగాలు కానీ ఏది కూడా భక్తులను ఏమీ చెయ్యవు అనేది కూడా మనకి బాగా కనబడుతుంది.
హుహు.
చాలా అద్భుతమైన ప్రదేశం, చాలా అందమైన ప్రదేశం.
హ్మ్.
అండ్ ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం, అక్కడ మనకి అక్కడ కూడా జలపాతం ఉంటుందండి అక్కడ. అది తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా వరకు ఎవరికైనా కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా, సమస్యలు ఇట్లాంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటే కూడా అక్కడ ఆ పుణ్యజలం తీసుకుంటే కూడా వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది, వాళ్ళకి ఆరోగ్యం కుదుట పడుతుంది అనేది కూడా ఒక నానుడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మన భక్తులందరికీ కూడా నిజంగా అనుకోవడం ఏంటి, నేను వెళ్ళడం ఏంటి, ఆ ఎక్స్పీరియన్స్ దాని తర్వాత మూడున్నర సంవత్సరాల పాటు ఒక పెద్ద ఏదైతే ఆగిపోయి ఉందో అది వాళ్ళంతట వాళ్ళు మాకు it's it's really a miracle.
అవును.
So Penchalakona స్వామివారి దర్శనం తప్పకుండా భక్తులందరూ కూడా చేసుకుంటారని, అలాగే వారికి కూడా ఇలాంటి అనుభూతులు కలుగుతాయని నేను ఆశిస్తున్నాను.
యమున గారు ఎప్పట్లాగానే అంటే నవనారసింహ క్షేత్రాలలో ఒకటైన పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం గురించి వివరిస్తూనే ఆ క్షేత్రంలో ఉన్నటువంటి స్వామివారు మీకు చూపించినటువంటి లీలను చాలా చక్కగా వివరించారు.
అవును. ఎస్.
మన ప్రేక్షకులు కూడా వారికి ఉన్నటువంటి అనుభూతుల్ని చాలా చక్కగా మనతో పంచుకున్నారు. ధన్యవాదములు యమున గారు.
నమస్తే.
ఇదండి వాటి దేవుడే దిగివస్తే ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.